హరి ఓం వీక్షకులారా, వ్యసనమైనా, స్మగ్లింగ్ అయినా, స్పయింగ్ అయినా ఎప్పుడు ఆపాలి అన్నది తెలిసి ఉండాలి అని ఇటీవల విడుదలైన, ఇప్పుడు కరెంట్ చర్చల్లో ఉన్న లక్కీ భాస్కర్ సినిమాలో భాస్కర్ అనే అతడి తండ్రి ప్రహ్లాద్ పూర్వంలో చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేసినవాడు, కొడుకు చేస్తున్నవన్నిటినీ మౌనంగా చూసినవాడు, ఎప్పుడు అవసరమో, ఎప్పుడు కొడుకు యోగ్యుడయ్యాడో, అంటే బంధాల విషయము, పైసల విషయంలో, బైఫర్కేషన్ విషయంలో ఎప్పుడు అతడి దగ్గర స్పష్టత వచ్చిందో అప్పుడు సలహా ఇస్తాడు, నీతో మాట్లాడాలి లోపలికి రా అంటూ. అతడు చెప్తాడు కొడుక్కి ఎప్పుడు ఆపాలో తెలిసి ఉండాలి అని. స్పయింగ్లో అది మరీ ముఖ్యమండి. స్ట్రాటజీ ఎప్పుడు మొదలెట్టాలి, ఎలా కొనసాగించాలి, ఎప్పుడు ఆపాలి అన్నది మరింత ముఖ్యమైంది. మీకు తాజా ఉదాహరణ ఇవ్వాలంటే ఆగస్టు నెలలోనో సెప్టెంబర్లోనో ఆగస్టులోనేమో ఏమోలేండి, వరుస క్రమంలో ఆ డైవర్షన్ పాలిటిక్స్లో మీరే చూసుకోండి. తిరుపతి లడ్డు జంతువుల కొవ్వు కలిసింది అంటూ చెంబ ఆరోపించినప్పుడు దాని మీద కూటమి వర్సెస్ వైకాపా, అదే వైసీపీ బాగా వార్తల కౌంటర్ బాణాలు వేసుకున్నటప్పుడు ఇతడు ఆ జగన్, నేను అలిపిరి నుండి పైకి తిరుమల ఎక్కుతాను, నా నిబద్ధత నిరూపించుకుంటాను అంటూ సవాల్ వేశాడు. దాని మీద చాలా స్ట్రాటజీలు నడిచాయి. అటు వాళ్ళు ఇటు వాళ్ళు. చివరికి ఇతడు జగన్ సడన్గా ఇక మర్నాడో ఏమో పన్నెండు గంటల్లో ఏమో వ్యవధి ఉండగా నేను డ్రాప్ చేసుకుంటున్నాను. తదుపరి అతడి అనుచరులు అంబటిలు గట్రా గట్రా ఉంటారు కదా, అసిస్టెంట్ మైక్స్, వాళ్ళంతా జగన్ అలిపిరి వెళ్తే, తిరుపతి తిరుమల ఎక్కడానికి వెళ్తే కోడిగుడ్లతో కొట్టడానికి, ఇంకేవేవో చేయడానికి, అసలు భౌతిక దొమ్మి చేయడానికి లేదా అతన్ని అవమానించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను మా జగన్ దాన్ని ఉపసంహరించుకున్నాడు అంటూ చెప్పారు. నిజానికి దా అది ఆట ఎప్పుడు ఆపాలో తెలిసి ఉండడం. ఎందుకంటే అక్కడ ఆ డైవర్షన్ పాలిటిక్స్ని మొత్తం దేశం దృష్టికి, ఎందుకంటే అది సెంటిమెంట్, గోవిందుడి గురించిన విషయం, శ్రీ వెంకటేశ్వరుడి మీద భక్తి మనోభావాలు అందరికీ పెనగుని ఉంటాయి. కాబట్టి దాన్ని హైలైట్ చేయడమే లక్ష్యం అన్నట్టుగా పనిచేయడం అది. ఎందుకంటే జరిగిపోయిన దాన్ని నిరూపించాలంటే అది కోర్టు కాలము నిరూపించాల్సిందే. కానీ దాన్ని చెయ్యాల్సినంత హైలైట్ చేసి టగ్ ఆఫ్ వార్లో కనుక ఆడతాం చూడండి, అటు పది మంది ఇటు పది మంది ముందున్న నాయకుల నడుములు పట్టుకొని నిలబడతారు. తాడు మధ్యలో ఒక లైన్ గీస్తారు. అటు ఇటు లాగుతూ ఉంటారు. బలంగా లాగి ఒకడు వాళ్ళు పెనుగులాడుతూ లైన్‌కి ఇటువైపు వచ్చేస్తారేమో అన్నంతగా వాళ్ళు దాన్ని డిఫెన్స్ చేసుకుంటున్నప్పుడు వీడు సడెన్‌గా తాడు వదిలేస్తాడు. వాళ్ళందరూ బిళ్ళపీటుగా పోయి పడతారు. అలాంటి టగ్ ఆఫ్ వార్ ఇది. అందున స్పైయింగ్ వార్. స్మగ్లింగ్‌లోనన్నా టాలెంట్ ఉంటే ఉండకపోతే వాడు ఎటు రిస్క్ తీసుకునే బయలుదేరతారు. కానీ స్పైయింగ్‌లో ఒక లక్ష్యం ఉంటుంది. కేవలం డబ్బు సంపాదన ఉండదు స్మగ్లింగ్‌కున్నట్టు. కాబట్టి ఆట ఎప్పుడు ఆపాలో తెలిసి ఉండాలి. అది తెలుసు కాబట్టి విదేశాలకు వెళ్ళిపోయి యూఎస్‌లో భాస్కర్ ఇంటర్నేషనల్ హోటల్స్ ప్రారంభించి మళ్ళీ అక్కడ మొదలే పెడతాడు. ఎందుకంటే ఈసారి తండ్రి మొదటి నుండి సపోర్ట్ చేస్తాడు. మీ నాన్నకేదో బ్యాంక్ నుండి ఉత్తరం వచ్చింది చూడరా అని, అది ఆహ్, కార్డులేవో ఉంటాయి గీకి క్రెడిట్ కార్డ్స్ ఏవో అన్‌లిమిటెడ్ అంటూ భార్యకొకటి, తనకొకటి ఇస్తాడు భాస్కర్. అప్పుడు అంటాడు కూడా, నేనేదో తప్పు చేస్తున్నానని తెలుసు కానీ ప్రశ్నించే ధైర్యం లేదు తన భార్యకి. అదే ఇండియాలో ఉన్నప్పుడైతే ప్రశ్నించింది, ఏడ్చింది, గోడ పెట్టింది. ఆవిడ గొడవకి కూడా తాను దాన్ని మానుకోవడంలో మూడు కారణాలు: ఒక వ్యక్తి మరణం, నా భార్య దు ఏడుపు, మా తండ్రి మాటలు అని చెప్పుకుంటాడు అతను. తదుపరి యూఎస్ వెళ్ళి మాత్రం మళ్ళీ కొనసాగింపే. ఈసారి తండ్రి సపోర్ట్ చేశాడు. ఎందుకంటే ఎప్పుడు ఆపాలో తెలిసి ఉండడం. ఈ రెండు పాత్రలు ఎవరికి ఎలియాసో స్పైయింగ్‌లో నేను మరోసారి చెప్తాను. ఏది ఏమైనా ఇది ఇంటర్నేషనల్ అన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. నేను సినిమాని చెప్పట్లేదండి. స్పైయింగ్ అన్నది ఇంటర్నేషనల్. నేను మీకు మరికొన్ని వీడియోలతో దీన్ని బాగా అర్థం చేసి, ఎక్స్‌పోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, subscribe, share and recommend my channel to others. Thank you for watching.